ఉత్సాహంగా పోలీస్ ప్రెస్ ఫ్రెండ్లీ క్రికెట్ మ్యాచ్ captain ACP Satish Babu, press captain Mohammed Abdullah Shayampet police station సిబ్బంది ప్రెస్ మిత్రుల జట్ల మధ్య సోమవారం పత్తిపాక శివారు గ్రౌండ్ లో జరిగిన స్నేహపూర్వక క్రికెట్ మ్యాచ్ లో పోలీస్ జట్టు విజయం సాధించింది. ఏసీపీ, సీఐ, ఎస్ఐలు బ్యాటింగ్ తో అలరించారు. అనంతరం గెలుపొందిన జట్టుకు బహుమతి అందజేశారు. అనంతరం ఏసీపీ మాట్లాడుతూ నిత్యం పని ఒత్తిడితో ఉండే పోలీసులు జర్నలిస్టుల మధ్య ఫ్రెండ్లీ మ్యాచ్ జరగడం శుభ పరిణామమని, మ్యాచ్ క్రీడా స్ఫూర్తితో ఉత్కంఠభరితంగా సాగిందని అన్నారు. అనంతరం విజేత జట్టుకు మరియు రన్నర్ జట్టుకు బహుమతులు అందించి అభినందనలు తెలిపారు. జర్నలిస్టుల కెప్టెన్ మహమ్మద్ అబ్దుల్లాకు ఏసీపీ సతీష్ బాబు బహుమతి అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. పరకాల ఏసీపీ సతీష్ బాబు, శాయంపేట సీఐ రంజిత్ రావు, ఆత్మకూరు పరకాల CI Kranthi Kumar, Shayampet SI Jakkula Paramesh, Parakala SI Ramesh, Pavan, Damera SI కొంక అశోక్, ఆత్మకూరు ఎస్ఐ తిరుపతి, పోలీస్ సిబ్బంది, శాయంపేట మండల ప్రింట్ మీడియా మరియు రిపోర్టర్లు పాల్గొన్నారు.
ఈరోజు గెలవబోతున్నాం.
ఈరోజు ఖచ్చితంగా గెలుస్తాం.
గెలుతాము, హండ్రెడ్ పర్సెంట్ సంబరాలు చేస్తాం. ఇప్పుడు.
ఈ రోజు పోలీసులు, ప్రెస్ అందరం కలిసి నమస్తే తెలంగాణ ఇవాళ ఫౌండేషన్ వాళ్ళు చేసిన ఆదేశాల ప్రకారం మా తోటి విలేకరులు మొత్తం ఇరవై నాలుగు గ్రామాల విలేకరులు అందరం కలిసి ఇవాళ శాయంపేట మండలంలో తొలిగా మనమే గెలుస్తామని హండ్రెడ్ పర్సెంట్ వేస్తున్నాం.
ఏ సమయానికి ఎక్కడికి పోవాలనో ఏమవుతూ అంటే అన్సర్టనిటీ ఉండేటువంటి వృత్తులు రెండు కూడా. అంటే ఈ టైం పోయి ఈ టైం అయిపోతుంది అనేటువంటి వృత్తి కాదు మనది, మీది కానీ మాది కానీ. ఇటువంటి బిజీ మెకానికల్ లైఫ్లో అప్పుడప్పుడు ఆట విడుపుగా చిన్న చిన్న కార్యక్రమాలు చేసుకోవాలి. దానిలో భాగంగా ఈరోజు శాయంపేట పోలీస్ స్టేషన్ సిబ్బంది అంటే సిఐ గారు, ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బంది అంతా కూడా ప్లాన్ చేసి చాలా బాగా ఎగ్జిక్యూట్ చేసారు. మంచి ఏర్పాట్లు చేశారు ఇక్కడ అన్ని రకాలుగా. అట్లాగే పార్టిసిపేట్ చేసినటువంటి మిత్రులందరూ కూడా, ప్రెస్ మిత్రులు కానీ, మా వాళ్ళు కానీ, తర్వాత ఇక్కడికి వచ్చినటువంటి పిల్లలు కానీ అందరం బాగా ఎంజాయ్ చేశాము. ఇంతకుముందు మా సిఐ గారు అన్నట్టు అప్పుడప్పుడు కొంత మన అమ్యూజ్మెంట్ కానీ మన రిక్రియేషన్ కానీ కొంత టైం తీసుకోవాలి. మోరోవర్ స్పోర్ట్స్ అనేవి ఆరోగ్యానికి మంచిది. అంటే ఈ రోజు మనది మనకు తెలుస్తుంది మన ఫిట్నెస్ ఏముందని చెప్పేసి. అంటే పిల్లలందరూ ఇప్పుడు యంగ్ ఉన్నారు కాబట్టి, వాళ్ళు ఫిట్నెస్లో ఉన్నారు కాబట్టి వాళ్ళతో మనం పోటీ పడుతున్నప్పుడు మనకు కొంచెం ల్యాకింగ్ అనిపిస్తుంది, ఏదో వెనుకబడ్డం అనిపిస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి ఫిజికల్ ఫిట్నెస్ కోసం మీరు కూడా, మా వాళ్ళు కూడా, అందరూ కూడా ట్రై చేయాలి. మంచి ఫిట్నెస్ మెయింటైన్ చేయాలి. అట్లాగే ఈ ఏదైతే లైజన్ ఉంటుందో, పోలీస్కి ఉన్న ప్రెస్ మధ్య ఉన్నటువంటి రిలేషన్ కూడా అట్లాగే బాగుండాలని చెప్పేసి, ఈ రిలేషన్ సొసైటీకి పనికొచ్చేదిగా ఉండాలి, డెవలప్మెంట్కి పనికొచ్చేదిగా ఉండాలి, కన్స్ట్రక్టివ్గా ఉండాలి ఈ రిలేషన్ అనేది కోరుకుంటూ, ఆ, ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి ఈ మా సిఐ గారికి, వాళ్ళ టీం అందరికి కూడా మరోసారి thanks చెప్తూ, ముఖ్యంగా అంటే లాస్ట్ not not least అన్నట్టు S four S four S యాజమాన్యానికి, వాళ్ళు ఇప్పటిదాకా వారితో నేను ఇంటరాక్ట్ అయ్యాను. చాలా మంచి ప్రోగ్రామ్స్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. ఏదన్నా మంచి కార్యక్రమాలు చేసినప్పుడు మా వంతు సహాయంగా మేము కూడా పాల్గొంటామని చెప్పి చెప్పారు. ఆ, ఇంతకుముందే మాకు హామీ ఇచ్చారు. ఎక్కడైనా హెల్మెట్స్కి సంబంధించినటువంటి అవేర్నెస్ పెడితే మేము మా వంతు సహాయం చేస్తామని చెప్పి చెప్పారు. అట్లాంటి మంచి చారిటీ మనస్తత్వం కలిగినటువంటి ఆ, కంపెనీ వాళ్ళు కూడా మనకు ఈ ట్రోఫీ ఈరోజు బహుకరిస్తున్నారు. అట్లాగే ఈ కూల్ డ్రింక్స్ క్యాంపా వాళ్ళు కూడా మనకు ఇక్కడ ఆటలు ఆడినటువంటి అందరికి కూడా కూల్ డ్రింక్స్ కానీ వాటర్ కానీ ఇచ్చారు, వారికి కూడా. అట్లాగే ప్రదీప్కి, అట్లాగే ఇక్కడ సౌండ్ సిస్టమ్ పెట్టినటువంటి ఆ మిత్రులకు కూడా, ఇక్కడ టెంట్ ఏర్పాటు చేసినటువంటి వాళ్ళు కానీ, ఇక్కడ ప్రతి ఆ సాయాన్ని ఇన్వాల్వ్ అయినటువంటి ప్రతి అందరికి, ఇక్కడ ఉన్నటువంటి చిన్న పిల్లలందరికీ కూడా ఆ, నేను thanks చెప్తా ఉన్నాను. అట్లాగే ఇటు ఇటువంటి రిలేషన్ ఇంకా ముందు కూడా కొనసాగాలని చెప్పేసి, ఈ మంచి వాతావరణమే ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓ సెలవు తీసుకుంటున్నాను. Thank you one and all.
చెప్పి కోరుతున్నాము. ఈ క్రీడలలో గెలుపోవటం అనేది సహజం.
ప్రెస్ మిత్రులు ఓడిపోయినా కూడా మా ఏసీపీ సారు వాళ్ళు గెలిచినగా భావించి ఆ విన్నర్ ట్రోఫీని ప్రెస్ మిత్రులకి అందజేయడం.